Tollywood ఇండస్ట్రీలో కమల్ హాసన్ వారసురాలుగా అడుగుపెట్టారు నటి శృతి హాసన్. ఈమె కెరీర్ మొదట్లో ఫ్లాప్ సినిమాలను ఎదుర్కొంటూ ఐరన్ లెగ్ ట్రోల్స్ ఎదుర్కొన్నారు. తర్వాత గబ్బర్ సింగ్ సినిమాతో సూపర్ హిట్ అందుకున్న స్టార్ హీరోయిన్ స్టార్ హీరోయిన్ గా ఎదిగింది శృతి హాసన్. ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో హిట్స్ అందుకున్న శృతి హాసన్ ఈ మధ్య ఎలాంటి తక్కువ సినిమాల్లో కనబడుతూ ఉంది. ఆ మధ్య కాలంలో ఓ మోస్తారు సినిమాలు నటించినప్పటికీ ఈ మధ్య కాలంలో ఎక్కడా సినిమాల్లో కనబడట్లేదు. ఈ మధ్య వచ్చిన సలార్ సినిమాలో శృతి హాసన్ నటించబోతుందని తెలుస్తుంది. ఈ సినిమా అయినా లక్కీగా మారుతుందా, లేదా తన ఐరన్ లెగ్ పాత్ర ద్వారా సలార్ సినిమా కూడా ఫ్లాప్ అవుతుందా ఒకంత భయాన్ని ప్రేక్షకులు నెలకొంది. ఇవన్నీ పక్కన పెడితే సలార్ సినిమాలో శృతి హాసన్కి తనకు తక్కువ రోల్ ఉందన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా తను ఈ మధ్య నటించిన సినిమాల్లో చాలా వరకు ఫ్లాప్లు అవడం చాలా వరకు గమనార్హం. అంతేకాకుండా ఇప్పుడు ఈమె పెళ్లి విషయంలో కూడా జాగ్రత్తగా ఉన్నట్టు తెలుస్తుంది. పెళ్లిలో తన బాయ్ ఫ్రెండ్ని ఈ మధ్య పరిచయం చేసినప్పటికీ పెళ్లి వార్తల్లో తను ఏ విధంగా స్పందించకపోవడం, అంతేకాకుండా పెళ్లి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండడంతో పాటు తన విషయాల్లో జోక్యం కాకుండా ఉండడం మంచిదంటూ ఫ్యాన్స్కి ఈ మధ్య సోషల్ మీడియా వేదికగా ఇండైరెక్ట్గా కామెంట్ చేశారు. దీంతో ఈ మధ్య శృతి హాసన్ని ప్రేక్షకులందరూ ఓ మింత ట్రెండింగ్లో ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న షేర్ బటన్ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ లేదా ఇతర ఏదైనా సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో మీ యొక్క యూట్యూబ్లో పొందవచ్చు. Thank you for watching.